వచ్చాడు స్వామి అలాగే ఆ శమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏక వివంశతి పత్రాన్ని సమర్పయామి नमो वृदुवतये नमस्ते अस्तु लम्बोदराय एकदण्डाय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट् विघ्नराजोगणाधिपः तूमके दर्गनाध्यक्षः फालचन् સામ્રાજ્ય ભોજ્ય સ્વરાજ્ય વૈરાજ્ય પારમેજ્ય મહારાજ્યધિપત્યુદેવ ગણપતિ મહારાજ సమర్పయామి మస్కారాన్ సమర్పయామిగణోల్యసిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణసిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలన శాంతిస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ ఇమానస్ జయతి దేవదేవ్యా అనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయుక్ వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ అనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమేవ్రేణ అనావృష్టి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిస్థిరతసిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి